హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Wonder Life. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మనం చేయబోతున్నాం గుండు గుండు గులాబ్ జామ్, మన ఆచి గులాబ్ జామ్. గుండు గుండు గులాబ్ జామ్, మన ఆచి గులాబ్ జామ్, జాలీగా తిందామే. సో ఈరోజు మనం గుండు గుండు గులాబ్ జామ్ చేసేద్దాం. దానికి ఒక ప్యాకెట్ గులాబ్ జామున్ పౌడరు తీసుకొని అందులోకి పాలేసి బాగా కలపాలి. సో కొంచెం చేతికి అతుక్కున్నప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇంకా నీట్గా కలిపి పెట్టాలన్నమాట. ఒక గంట సేపు ఇలా పక్కన పెట్టేసినామంటే ఇంకా బాగా స్మూత్గా వస్తాయి గులాబ్ జామ్.
మమ్మీ, నువ్వు అది నీళ్ళు పోసి ఎలా చేయగలుగుతావా?
ఏమది?
జాము.
గులాబ్ జామున్.
గులాబ్ జామున్ ఎలా చేయగలుగుతావా?
గులాబ్ జామున్ పౌడర్ తీసుకొని దాన్ని బాగా కలిపేసి దాంట్లో చిన్న చిన్న ఉండలు చేసేసి దాన్ని నూనెలోకి వేసి దాన్ని జీరాలోకి వేసి చేయగలిగితే. నువ్వు చేస్తావా?
చేయాలంటే కష్టం నాకు.
కష్టమా? నేర్చుకో.
నేర్చుకుంటే కూడా కష్టమే.
నేర్చుకుంటే కూడా కష్టమేనా? ఎందుకట్ట?
అదొకటి మాత్రము, అదొకటి మాత్రం చేయగలుగుతా.
యాదొకటి మాత్రము?
అది జాములు.
జాములు మాత్రం చేయగలుగుతావా?
ఇంకేం చేసే కాదు నా వల్ల.
సరేలే. గిన్నెలో వాటర్ పోసి వాటర్లో చక్కెర వేసి స్టవ్ పైన పెట్టిన జీరా కాగుతూ ఉంటుంది. ఆలోపు మనం దీన్ని ఉండలు పట్టేద్దాం అనేసి చిన్న చిన్నగా ఉండలు పట్టుకోవాలి. మరి కొంచెం పెద్దవైనాయంటే లోపల పిండి పిండి ఉండిపోతుంది. జీరాలోకి వేసిన తర్వాత లోపల మెత్తగానే ఉండదు, గట్టిగా ఉంటుంది. అందుకనేసి చాలా చిన్నగా చేస్తా ఉన్నా. ఈ సైజ్ అయితే మనకు సరిపోతాయి. ఉండలన్నీ చేసేసిన తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. లేదంటే ఫస్ట్ ఆయిల్ బాగా కాగిపోతుంది, ఒకసారి వేసేలోపు అంతా మాడిపోతాయి. ఇవి చాలా సాఫ్ట్ అన్నమాట, మరి మాడిపోతాయి వేస్తానే. కాబట్టి ఫస్ట్ వీటి పని చూసేయాలి. ఇంకా మనదైతే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. అది అంతా అయిపోతానే స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి గిన్నెలో ఆయిల్ పోసి బాగా కాగనివ్వాలి కాసేపు. జీరా అయితే రెడీ అయ్యింది, అందుకే పక్కన పెట్టేసినాను. ఆయిల్ అంతా బాగా కాగిపోయింది, అందుకే ఇప్పుడు ఉండలన్నీ ఎత్తి వేసేయడమే. ఒక్కోటే వేయాలి, మళ్ళీ అతుక్కునేసి ఒకదానికి ఒకటి రెండు మూడు ఒకేసారి వేసినామంటే.
బాగా గోల్డెన్ కలర్లోకి రావాలి. ఇంత మాత్రం కాగితే చాలు. మరీ ఎక్కువసేపు పెట్టేసినామంటే మాడిపోతాయి. మళ్ళీ రెండో వాటా వేసుకోవాలి. ఫస్ట్ కొంచెంగా వేసుకోవాలి, కాగిందో లేదో తెలిసేదానికి నూనె. తర్వాత రెండో వాటాకు అన్నీ కూడా వేసేసుకోవచ్చు, ఎందుకంటే చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి సరిపోతాయి. నేనైతే అన్నీ ఒకేసారి వేసేసినాను. రెండో వాటాకే సరిపోయినాయి. ఒక ప్యాకెట్ పిండి ఫస్ట్ వాటాలో ఒక 20 ఏమో వేసింటా, మిగిలిన అంతా రెండో వాటాకి వేసేసిన. ఈ భలే ఉన్నాయి కదా కాగుతూ ఉంటే. ఇలా బాగా కాగే టైంలో పైకి కిందకి కలబెట్టుకోవాలి. తర్వాత బాగా కాగిపోయిన తర్వాత అన్నీ తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. జీరా కొంచెం లైట్గా ఆరిన తర్వాత, ఇవి కూడా కొంచెం ఆరిన తర్వాత జీరాలోకి ఈ లడ్డూలు, సారీ గులాబ్ జాములు వేసేసుకోవాలి జీరాలోకి. ఒక 10 నిమిషాలు ఉంటే చాలు, అన్నిటికీ జీరా పట్టేస్తుంది, మెత్తగా అవుతాయి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో అందరికీ స్వీట్ అంటే ఇష్టమే, నాకు మాత్రం ఇదొకటే ఇష్టం. ఇంకా ఏ స్వీటు మనకు నచ్చదు. ఇవైతే ఒక రకంగా తింటా, మిగిలిన ఏం తినను. మా ఆయనకైతే ఇవన్నీ ఇచ్చేసినా తినేస్తారు, అంత ఇష్టం మా ఆయనకి గులాబ్ జాములు అంటే. అన్నిటికీ జీరా బాగా పట్టేలాగా బాగా కలుపుకొని ఒక ప్లేట్ మూసేయాలి కాసేపు. ఎప్పుడెప్పుడు తిందామా అనుకునే వాళ్ళు నిమిషానికి ఒకసారి ఇలా చూస్తూనే ఉంటాం అన్నమాట, జీరా పట్టిందా లేదా ఇంకా అనేసి. సరేలే ఒక అర్ధ గంట ఆగి తిందాము అని అనుకునే వాళ్ళు మాత్రము ముట్టుకోకుండా కాసేపు పెట్టేస్తారు. మనమైతే ఫస్ట్ రకం అన్నమాట, ఎప్పుడెప్పుడు జీరా పట్టేస్తుందా దీనికి అని వెయిట్ చేస్తాను. ఇంకా అయితే వంట రెడీ అయిపోతుంది కాసేపట్లో. గుండు గుండు గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. ఇంకా తినడమే లేట్, తినేద్దామా? ఆల్రెడీ 2-3 జాములు తినేసిన, మళ్ళీ టేస్ట్ చేస్తూ ఉన్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.